ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే తునిలో నైట్ వచ్చి పడుకున్నాం కదా. సో పొద్దున్న లేచి మళ్ళీ బయటకు వచ్చేసినాము. తునిలో వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. బయటికి రాగానే మాకైతే ఒక పెద్ద షాకింగ్ న్యూస్ జరిగిందండి.
పెట్రోల్ తీసిండు, పెట్రోల్ తీసిండు అయిపోయి.
పెట్రోల్ తీసిల్లా?
మేమైతే అసలు ఇది ఎక్స్పెక్టే చేయలేదు. బయటికి రాగానే పెట్రోల్ ఒడిచిందని మనోడు రీడింగ్ చూసి చెప్పిండు. నాకైతే చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం, మనం ఎక్కడికో తెలియని ప్రదేశానికి వెళ్ళాం కాబట్టి ఎవరిని అంటాం ఎవరిని ఏమనలేము. కాబట్టి ఇక ఇద్దరం కాసేపు బాధపడి సరే ఇక ఏం చేయలేం కదా వెళ్ళిపోదాం పా అని చెప్పేసి అక్కడ నుంచి అయితే బయలుదేరినాం. కాకపోతే అక్కడ పెట్రోల్ తీసిన అయితే ఘోరంగా తిట్టుకున్నాం. అది ఇట్లా అని వానికే తాకుతాయి, వాని నోట్లైనా మంది డాష్ డాష్ అన్నీ పోతే సరే ఇక వాని పాపన వాడే పోతాడు, మనకు అవసరం లేదు. కానీ మనం ప్రజెంట్ అయితే తునిలో ఉన్నాం ఫ్రెండ్స్. తుని నుంచి విశాఖపట్నం పోవాలంటే ఇంకా 100 కిలోమీటర్లు పోవాలి మనము. సో మనం ఈ చిన్న చిన్న గల్లీలు రోడ్లు అన్నీ దాటి మళ్ళీ మనం నేషనల్ హైవే ఎక్కాలి. అంతకుముందు చూసిల్లు కదా మీరు, ఇదే నేషనల్ హైవే, మనము కలకత్తాకు పోయే నేషనల్ హైవే అన్నమాట. ఈ రోడ్ ఎక్కిందంటే మనం మళ్ళీ ఇక ఎక్సిలేటర్ రిగ్గి పట్టుకునుడే విశాఖపట్నం పోవుడే. ఈ రోడ్డు మాత్రం బాగుందండి, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మీరు అర్థం చేసుకోవాలి మీరే. hf deluxe బండి మీద ఇంత దూరం మేము ప్రయాణం చేసినామంటే మీరు అర్థం చేసుకోవాలి. రోడ్లు అయితే చాలా బాగున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో లొకేషన్స్ గురించి సపరేట్గా చెప్పక్కర్లేదు. ఆంధ్రాలో లొకేషన్స్ అయితే హైలైట్ ఉంటాయండి. ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా కూడా పచ్చని ధనము, అసలు ఆ లొకేషన్స్కి కొదువే లేదండి. లొకేషన్స్ బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఎక్కడో మొదలైన జర్నీ మొత్తానికైతే మనం దగ్గరికి అయితే వచ్చినాము. 100 కిలోమీటర్లు పెద్ద విషయం కాదు మాకైతే. ఇన్ని వందల కిలోమీటర్లు వచ్చిన వాళ్ళకి 100 కిలోమీటర్లు పెద్ద విషయం కాదు. మొత్తానికైతే మనం ఇప్పుడు 460 చిల్లర 460 కిలోమీటర్లు వేసుకుందాం. 460 కిలోమీటర్లు అయితే జర్నీ చేసినాము మన ఇంటి దగ్గర జమ్మికుంట నుంచి. సో మనం సక్సెస్ఫుల్గా 460 కిలోమీటర్లు ప్రయాణం చేసినాం. తెలంగాణలో మనకి ఎటు చూసినా తాటి చెట్లు కనబడతాయి కదా మనకు. తాటికల్లు అక్కడ తాటి చెట్లు ఎట్లా ఫేమస్, ఇక్కడ ఆంధ్రాలో కూడా కొబ్బరి చెట్లు చాలా ఫేమస్. ఎటు చూసినా కూడా కొబ్బరి చెట్లే కనబడతాయి ఫ్రెండ్స్. అటు చూడండి, అందుకే మీకు కొబ్బరి చెట్లే చూపిస్తున్నా. కొబ్బరి చెట్లు అయితే ఎక్కువ కనబడతాయి ఫ్రెండ్స్. మనమైతే విశాఖపట్నానికి ఇంకా 99 కిలోమీటర్లు పోవాలి. ఒకవేళ కలకత్తా పోవాలనుకుంటే మాత్రం 954 కిలోమీటర్లు పోవాలి. మనం మాత్రం విశాఖపట్నం వరకే పోదాం, సరేనా? ఇంకా 99 కిలోమీటర్లు పోవాలి. సో కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత మనకు టోల్ ప్లాజా అయితే వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళొక టోల్ గేట్ వచ్చింది. ఇది ఎన్నోదబ్బా, నాకు నాలుగోది అనుకుంటాను నేనైతే. మనకు తాగినటువంటి టోల్ గేట్లలో ఇది నాలుగవ టోల్ గేట్ అనే అనుకుంటాను. చూద్దాం ఇదేం టోల్ గేటో. వేంపాడు టోల్ గేట్ అంట friends, Vempadu toll plaza. So మనమైతే ఏ టోల్ గేట్ వచ్చినా సైడ్ నుంచి వెళ్ళిపోవడమే, నా దారి రహదారి అన్నట్టుగా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు డైలాగ్ వేసుకొని వెళ్ళిపోవడమే. కాకపోతే ఆయనది రహదారి, మనది మాత్రం దొడ్డిదారి. <laughs> నా దారి దొడ్డిదారి అని చెప్పి ఆ దొడ్డిదారి గుండా వెళ్ళిపోవడమే.
So మనమైతే విజయవంతంగా వేంపాడు టోల్గేట్ని దాటేసాం ఫ్రెండ్స్. టోల్గేట్ దాటిన తర్వాత అలా ముందుకు వస్తే మళ్ళీ ఒక బోర్డు వచ్చింది ఫ్రెండ్స్. ఇదేంటంటే విశాఖపట్నానికి 84 కిలోమీటర్ల దూరం అన్నమాట. మనం నర్సీపట్నం పోవట్లేదు, నర్సీపట్నం పోతే లెఫ్ట్ సైడ్ పోవాలి, విశాఖపట్నం స్ట్రైట్గా పోవాలి. 84 కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్ ఇంకా. సో మేమైతే నాన్ స్టాప్గా 100 కిలోమీటర్లు పెద్ద విషయం కాదు మనకు. ఆ 100 కిలోమీటర్లు పోయేదాకా నాన్ స్టాప్గా కూర్చొనే ఉండాలి. కాబట్టి మా నడుములు ఆల్రెడీ పీక్కపోయినాయి. నైట్ మేము ఎక్కువసేపు ఏం నిద్రపోలే, మీకు తెలుసు కదా. నైటు అన్ని రూమ్ దొరికే వరకే మాకు ఒకటో రెండో అయింది. అబ్బా నైట్ మాత్రం ఆ చలికి చచ్చిపోయిన వాళ్ళ. చలి మాత్రం విపరీతంగా పెట్టింది. బండి నడుపుతా అంటే చల్లగా హెల్మెట్లకి వెళ్ళి చల్లగా చూస్తుంది. ఆ బట్టలు మాత్రం మొత్తం చల్లబడిపోయినాయి. చూడండి, ఇంకా సూర్యుడు ఇంకా రాలేదు. అప్పుడప్పుడు పొద్దున రావాల్సింది, ఇంకా రాలేదు సూర్యుడు. టైం అయితే 7 అవుతుంది. ఇదివరదాకా ఒక కాడ చిన్నగా కనబడ్డాడు కానీ మళ్ళా మాయమైండు. మనమైతే గోకులపాడులోకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. స్టార్టింగ్లోనే ఒక ఫంక్షన్ హాల్ ఉంది, కర్రీవారి వివాహ మహోత్సవం అంట. ఆల్ the best, congratulations అండి పెళ్లి చేసుకునే వాళ్ళకి. ఆల్ the best ఒకరికి, కంగ్రాచులేషన్స్ ఒకరికి. ఎందుకో మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారుగా రోడ్డు పైన మొత్తం అరటి తోటలు, కొబ్బరి తోటలే ఉన్నాయి. ఈ తోటల్ని చూస్తా అంటే అసలు అందులోకి పోయి ఆడుకోబుద్ధి అవుతుంది. కానీ మనకు టైం లేదు, తొందరగా పోవాలి. ఇక్కడ రోడ్డు పొంట ఎటు దిక్కు చూసినా, ఇటు ఎడమ సైడ్ చూసినా, కుడివైపు చూసినా, ఎడమొక్కన చూసినా మొత్తం కొబ్బరి తోటలే ఉన్నాయండి. అరటి తోటలు, కొబ్బరి తోటలే ఎక్కువ కనబడతాయి. మనకు పాపారాయుడు సినిమాలో రజనీకాంత్ గారు <laughs> నా 600 ఎకరాల కొబ్బరి తోట రాసిస్తా అని చెప్పే డైలాగ్ గుర్తుకొస్తుంది కొబ్బరి తోటలు చూస్తా అంటే. ఆంధ్రాలో ఎక్కువగా కొబ్బరి తోటలే ఉంటాయి, కొబ్బరి తోటలు అరటి తోటలే ఉంటాయి ఫ్రెండ్స్. మనమైతే విశాఖపట్నానికి వెళ్ళడానికి ఇంకా ఎంత దూరం ఉందంటే ఇంకా 71 కిలోమీటర్లు వెళ్ళాలి ఫ్రెండ్స్. విశాఖపట్నం పోవాలంటే మనం ఇంకా 71 కిలోమీటర్లు ప్రయాణించాలి.
అయ్యో వాటి మర్చినా. ఇది ఏ ఊర్రా? రేగుపాలెం. రేగుపాలెంలో ఉన్నాం మనం.
మేము ఇక్కడ ఎందుకు ఆగామంటే మాకు లాట్రూమ్ వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ కొంచెం ప్రశాంతంగా కనబడ్డది, మరియు చిన్న చెరువులాగా కుంటలాగా ఒకటి కనబడ్డది. ఆ కుంట దగ్గర పోదామని చెప్పేసి ఆగినాం. మన బండి అయితే అదిగో అక్కడ పార్క్ చేసినాం. మేము ఆగిన పని పూర్తి చేసుకొని మళ్ళా బాట పెట్టినాం. ఇక మనోడు మీదకి ఎక్కిండు, నేను కిందనే ఉన్నా. ఈ యాంగిల్ నుంచి ఒక షాట్ తీద్దామని. బాగుంది కదా, వెనక ఆకాశము, రోడ్డు, మధ్యలో మనిషి, ఈ లొకేషన్ బాగుంది, అందుకే ఇట్లా తీసిన.
వచ్చాడు వచ్చాడు సూర్యుడు వచ్చాడు, వచ్చాడు వచ్చాడు సూర్యుడు వచ్చాడు. ఏం ట్రైన్ వస్తుంది. దుమ్మ చాలే. కాలకృత్యాలు తీర్చుకొని మళ్ళీ బయలుదేరుతున్నాం.
ఆవాల తోట. జై జై గణేష జై కొడతా. ఇంకా 900 కిలోమీటర్లు పోయినా ఇచ్చిన వేదట్నంగా కలకత్తా కూడా ఆరా. విశాఖపట్నం 55, అనకాపల్లి వస్తుంది, తర్వాత విశాఖపట్నం వస్తుంది, 55 కిలోమీటర్లు.
నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ కొబ్బరి తోటల్ని లైవ్లో చూడడము, ఆవాల తోటను కూడా లైవ్లో చూసిన. మనం అయితే ఇంకా 14 కిలోమీటర్లు పోతే అనకాపల్లి వస్తుంది. అనకాపల్లి దాటిన తర్వాత ఇంకా 50 చిల్లర 55 కిలోమీటర్లు పోతే విశాఖపట్నం వస్తుంది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ బయలుదేరుతున్నాం.
అవే మన బండి స్పీడే చూపిస్తాను యారా, లేకుంటే ఏదో అర్థం ఏదో ఇట్లా ఇంతలో పోవాలని చెప్తాయా.
అది ఇప్పుడు ఏ బండి అయినా కానీ అదే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు హెవీ బండి అయిందనుకో 80 కంటే ఎక్కువ దాటరు. అంటే చిన్న బండి అంటే చిన్న బండి కన్సిడర్ చేయరు. నీకు తెలియదు.
అయ్యో పాపం, ఇక్కడ ఎవరిదో కారు ఒక పక్క హైటు ఒక పక్క డౌన్. అయ్యో రోడ్డు అక్కడ సరిగ్గా లేదు, వాళ్ళు చూసుకోలేదబ్బా. చ అయితే కొత్త కొత్త రూట్లకు వెళ్ళినప్పుడు మనం చూసుకొని డ్రైవింగ్ చేయాలి. కార్ అయితే ఇలా ఒక పక్కకి ఎక్కేసింది పాపం. ఇంకా నయం అందులో ఉన్న వాళ్ళకి ఎవరికి ఏం కాలేదు. విశాఖపట్నం 40 కిలోమీటర్లు ఫ్రెండ్స్. మనం ఇంకా 40 కిలోమీటర్లు పోవాలి విశాఖపట్నం పోవాలంటే. ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మనం ఎక్కడున్నామంటే నేషనల్ హైవే 16 అనే రోడ్డు పైన, నేషనల్ హైవే పైన ఉన్నాము. ఇప్పుడు మన ముందు అనకాపల్లి ఉంది. మనం అనకాపల్లి దగ్గరలో ఉన్నాం. అనకాపల్లి పోయిన తర్వాత, అనకాపల్లి దాటిన తర్వాత విశాఖపట్నం అయితే వస్తుంది. విశాఖపట్నంలో మనకు మన ఫ్రెండ్ గారు అక్కడ లొకేషన్ పంపిండు. ఆ లొకేషన్కి అయితే వెళ్ళిపోవాలి మనము. ఆ లొకేషన్కి వెళ్ళాలంటే మనకి ఇంకా 34 కిలోమీటర్స్ ఉంది. 49 మినిట్స్ టైం పట్టుద్దంట. చూడండి మనం ఎక్కడున్నామో, ఇండియా మ్యాప్ జూమ్ అవుట్ చేస్తున్నా, అదిగో ఇక్కడ ఉన్నాం ప్రజెంట్. <laughs> విశాఖపట్నం పోవాలంటే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తిరగనట మనం. అంటే లెఫ్ట్ సైడ్ అంటే left side turning left side కాదు, మనం స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత మనకి బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ అనేది దిగాలి, పక్క రోడ్ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా 25 కిలోమీటర్లు ఉంది విశాఖపట్నము. వెళ్తున్నాం మనం, ప్రయాణం అయితే అలానే కొనసాగిస్తున్నాము. అదిగో ముందర ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ ఎక్కద్దు మనం. ఇప్పుడు ఇక్కడ విశాఖపట్నం లెఫ్ట్ సైడ్ ఈ కింది రోడ్ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. ఇటు వెళ్తే ఇక విశాఖపట్నం రోడ్ ఇదంతా. ఫ్రెండ్స్ మనం వెళ్ళాల్సినటువంటి రూటు, మనం వెళ్ళాల్సినటువంటి లొకేషన్ అయితే ఇంకా మనకి 12 కిలోమీటర్స్ ఉంది. 22 మినిట్స్ జర్నీ చేయాలి. ఇది చెన్నై టు కోల్కతా హైవే అన్నమాట.
మనకి టోల్ ప్లాజాలు అయితే 4 వచ్చినాయి అనుకుంటా ఇంతకుముందు. ఇప్పుడు 5వ టోల్ ప్లాజా ఇది. నాకైతే 5దో అనిపిస్తుంది. ఒకవేళ 5దో 6దో మీకు ఏమైనా గుర్తుంటే కామెంట్ చేయండి. ఇది Aganampudi toll plaza. Aganampudi toll plaza ఇది దాటిన తర్వాత ఇక విశాఖపట్నం వచ్చేస్తుంది.
ఇది మనకు పడ్డ ఫస్ట్ ట్రాఫిక్ సిగ్నల్ కారా, ఇంతవరకు ఒక్క సిగ్నల్ వల్లే. ఫ్రెండ్స్, మేము గౌరీ నగర్లోకి ఎంటర్ అయినాం. ఇంకొక 6 కిలోమీటర్లు పోతే మనం చేరుకోవాల్సిన డెస్టినేషన్ వస్తుంది. నిద్రలేక ముఖాలు నీడ్చుకుపోయినాయి. ఇక మాకు ఆకలి అవుతుందని చెప్పి మొహం కడగలే. ముఖం కడగకున్నా కూడా టిఫిన్ చేయడం మన సాంప్రదాయం, అది ఆనవాయితీ. ఇక దోశ దగ్గర ఆగేసినాం. మనోడు అక్కడ ఉన్నాడు, దొంగ. ఇక మనం బుజ్జిముండ ఇంతవరకు అయితే ఎటువంటి రిపేర్ లేకుండా మంచిగా తీసుకొని వచ్చింది. బంగారు కొండ hf deluxe అంటే మరి అట్లుంటుంది, మామూలుగా ఉండదు. చూపిద్దాం దాని తడాకేందో, దాని వ్యవహారం ఏందో. పెద్ద పెద్ద బండ్లు తీసుకోమంటారు కానీ మనం hf deluxe మీద కొట్టి చూపిద్దామని చెప్పేసి పంతంతోని కసితోని కొట్టినాం. మేము ఇప్పుడు టిఫిన్ చేస్తున్న అడ్రస్సు గౌరీనగర్, గాజువాక మండలం, విశాఖపట్నం జిల్లా.
ప్రజెంట్ అయితే మేము దోశ తింటాము ఇద్దరము, కానీ మనోడు వీడియో తీస్తానని స్టైల్గా తింటాడు. <laughs> ఇంకొక 6 కిలోమీటర్లు పోతే మనం ఇక సాయిగాని ఎంగేజ్మెంట్కు అటెండ్ అవుతాం. సో టిఫిన్ చేసి మళ్ళీ ప్రయాణాన్ని కొనసాగించినాము. మార్గం మధ్యలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చేసింది. దాని ఎంట్రన్స్ను వీడియో తీసిన. నెక్స్ట్ ఇక ప్రయాణం అయితే కొనసాగించినాము. నెక్స్ట్ వీడియోలో మనం సాయిగాని ఎంగేజ్మెంట్ అనేది మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇక్కడ వరకు ఆపేస్తున్నా. Thank you, thanks for watching this video. Please do subscribe our channel. Please like, comment, share.